హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to my channel అండి. నా పేరు నందిని, మేము ఉండేది గుంటకల్లో. ఇదైతే నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి యూట్యూబ్లో. నేను యూట్యూబ్ అయితే చేయాలనుకుంటున్నా, అందుకే వీడియో అయితే పెట్టాను. మీరందరు సపోర్ట్ అయితే నాకు కావాలండి, పెద్దోళ్ళది చిన్నోళ్ళది అంతా మీరు సపోర్ట్ చేస్తారని మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే వేరే జాబ్ కూడా వెళ్ళొచ్చండి, కానీ ఎక్కువ నేనైతే చదువుకోలేదు. షాప్లో పనికైతే వెళ్తా అంటిని, బట్టల షాప్లో. అదైతే పొద్దున్న పదికి పోయి రాత్రి పదికి రావాలండి. ఇద్దరు పిల్లలు కదా, టైం అయితే సరిపోదు, నైట్ ఫుడ్కి సరిపోదు, పిల్లలు చూసుకునే కూడా ఎవరు లేరు కదండి. అందుకని ఏం చేయాలో ఏం చేయాలని చెప్పి యూట్యూబ్ అయితే చేస్తున్నాను. మీరే కదండి నాకు నేను పెట్టిన వీడియోస్ అయితే చూడాల్సింది, అందుకే సపోర్ట్ చేయండి. నేను చేయాలనుకుంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే డైరెక్ట్గా అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి అని చెప్పి. నా వీడియో నా పని నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈరోజైతే శుక్రవారం అండి. పొద్దున్న ఈ ఆకు అనేది కొత్తగా పెట్టాను, బాగానే వస్తుంది. దానికి కట్టేమని కట్టాలా. ఇంకా అంతా కడిగే ఫస్ట్ నూకేసి కడిగేస్తున్నానండి, వాటర్ వేసేసుకొని. ఈరోజు అందులో శుక్రవారం కదా, అందుకు కడిగేస్తున్నాను. ఇంకా తులసమ్మకైతే స్నానం చేసినాక బొట్లు పెట్టుకుంటాను. గడపమానికి కూడా అంతే అండి, స్నానం చేసినాక కడిగేసుకుంటాను. ఇప్పుడైతే బయట పని క్లీన్ చేసేస్తున్నా, చెట్లకంతా నీళ్ళు వేసి బయట చినకరించుతున్నా, చినకరించి నూకేస్తాను. మీరు కామెంట్లో కామెంట్ రాయండి, నేను ఎలా వీడియో చేస్తే బాగుంటుంది అనేది. నాకైతే ఫ్రెండ్స్ అయితే ఎవరు లేరండి హెల్ప్ తీసుకునేకి. ఇప్పుడు నా వీడియో చూసిన వాళ్ళే నాకు ఫ్రెండ్స్. చూసిన లైక్ చేసిన కామెంట్లో ఇలాంటివి చేయండి అలాంటివి చేయండి అంటే ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. మీరే కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి నాకు ఫ్రెండ్స్ అంటే ఇంకా మీరే అండి. అయితే నేను నూకేస్తున్నా. మా ఇంటి పక్కనే ఒక పోర్షన్ అయితే ఖాళీ ఉంది, కానీ వాళ్ళు సిక్స్ మంత్స్ అయింది వచ్చి, కానీ అక్క డెలివరీకి వెళ్ళిపోయింది, అన్న ఒకటే ఉంటారు. ఆ పక్కన కూడా ఎవరు లేరు మాట్లాడేకి. ఇంకా నేనైతే ఇంకా డైలీ వీడియోస్ పెట్టుకుంటా మీతోనే మాట్లాడుతాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను అయితే రిప్లై ఇస్తాను. అదైతే చాలా పెద్దగా ఉందండి, చూసేకి అంత ఉంది. అదంతా నూకే వరకు నాకైతే చాలా అవుతుంది. వాటర్ వేసి నూకుతాను, లేదంటే అంతా చెట్టుదంతా రాలేసి అంతా గలీజ్గా ఉంటుంది ఆడ. అందుకే ఫస్ట్ నూకేసి వాటర్ వేసి నూకుతాను. వాటర్ అయితే ఒక్కోసారి నూ వేయనులేండి, నీళ్ళు వేసి అయితే ఒక్కోసారి నూకను, మామూలుగా నూకేస్తాను. టూ డే రెండు రోజులకి ఒకసారి అట్లా వేసేస్తూ ఉంటాను. ముందు ఇంటి ముందర ఒక్కటే అట్లా నూకేస్తాను.
కానీ ట్రై చేస్ ఎక్కువ శాతం నూకకే ట్రై చేస్తానండి. ఇంకా ఇలా ఈరోజు శుక్రవారం కాబట్టి ఇది ప ఏమంటారు పేడ కలర్ అంటారు మా సైడు, మీ సైడ్ ఏమంటారో తెలీదు. ఈ శుక్రవారం కాబట్టి పూస్తున్నాను, లేదంటే మామూలుగా కడిగేసి ముగ్గేసుకునేదాన్ని అండి. ఇంకా ఇది బయట అలకేద్దాం శుక్రవారం అని చెప్పి అలుగుతు అలుకుతున్నాను. ముగ్గులైతే ఎక్కువ రాదండి. మళ్ళీ ఎట్లా ముగ్గేస్తారని చూసి చూస్తారేమో, అస్సలు ముగ్గులైతే రావు. ఏదో ఎందుకు రావు అనేది కూడా నేను మళ్ళీ చెప్తాను మీకు ముందు ముందు వీడియోస్లో. ఇదైతే అలికేసి నేను ముగ్గేసుకున్నానండి. ముగ్గేసుకొని ఇంకా తర్వాత స్నానం చేసి పూజ పూజ అయితే చేసేసుకున్నా. ఆ వీడియో తీద్దామంటే కుదరలేదు. ఇంకా పిల్లలకి స్కూల్ పంపించాలి కదా, హడావిడిలో నేను ఒక్కదాన్నే కదా, ఆ సెల్లు పట్టుకోవాలా పెట్టాలా, టైం అయితే అయిపోయింది. ముగ్గేసుకొని అంతా చేసుకొని పోయే లోపల లోపలికి సెవెన్ అయితే అయిందండి. ఇంకా చూడండి ముగ్గు అయితే వేసేసుకుంటున్నా. చూస్తే వేస్తానండి, నాకు ఈ ముగ్గు పిండి ఇటుసేకైతే రాదు, చూస్తే అయితే వేస్తాను. అయినా చూసి ఒకసారి వేస్తాను, మళ్ళీ ఇంకా టూ డేస్ తర్వాత ఆ ముగ్గు వేయమంటే నేను మర్చిపోతాను. నిజంగా చెప్తున్నాను, నేను మర్చిపోతా. ఏమో నాకు మతి మరుపు ఉందో ఏమో మళ్ళీ నాకైతే తెలియదు. మళ్ళీ ఆ వీడియో మళ్ళీ చూసి వేయాలా, లేదంటే అంతవరకు రాదు. ఏదో ఎక్కువ సార్లు వేసిన ముగ్గులు ఒక్కటే గుర్తుంటాయి. ఇదైతే నేను గుర్తుపెట్టుకొని ఓన్గానే వేసా, ఏం పెద్ద ముగ్గు అయితే కాదు, ఏదో గుర్తున్నది వేసేసా. ఈరోజు శుక్రవారం కదా, అదే
తామరపు ముగ్గేస్తున్నాను. ఆ ముగ్గు చూసి మీరే చెప్పాల తామర పూన కాదనేది.
ఏదో ఇక్కడైతే ఆ అచ్చులు ఉన్నాయి వేసేసిన. సెంటర్లో చూడండి నేను
స్వస్తిక్ అనేది ఎలాగో వేసేసాను, ట్రై చేస్తున్నా నేర్చుకునేకి.
అయితే ఎలా వేసాను, బయట ముగ్గు అయితే ఇలా వేసేసాను. బయ అసలు బయట చూస్తే బాగా పచ్చగా ఉందండి, సెల్లులో చూపిస్తే మీకు ఎందుకు ఇంత బ్లాక్గా ఉంది, అందుకే సైడ్లు చూస్తున్నా, ఎందుకబ్బా ఫోన్లో ఇట్లా నల్లగా కనిపిస్తుంది, బాగా పచ్చగా ఉండే కదా అని. ఇంట్లో చూడండి మా పిల్లలు ఇట్లా పనుకున్నారు. చిన్న హాల్ అంతా ఆడే ఇరకాటం. బెడ్రూమ్లో అయితే ఫ్యాన్ పని చేయడం లేదు, అందుకే ఆడ పనుకున్నారు. మా హస్బెండ్ ఏం పొద్దున్నే లేచి పోయి బెడ్రూమ్లో పనుకున్నారు ఫ్యాన్ లేకుండా. చూడండి ఇంట్లో ఇట్లా ఉంది పొద్దున్నే. ఇక్కడ అక్కడ సామాన్లు అయితే కడిగేసుకోవాలా. ఇంకా పిల్లలకి టిఫిన్ చేసి స్కూల్ పంపించి నేను పూజ చేసుకోవాలా. లేటే అవుతుంది డైలీ పూజ. నైన్ థర్టీ నేను ట్రై చేస్తానండి సిక్స్కి చెయ్యాలని చెప్పి, అయినా కుదరదు. కానీ పూజ ట్రై చేస్తాను ఈసారి నుంచి.
బెడ్రూమ్లో ఫ్యాన్ వస్తే కొద్దిగా బాగుంటుందండి. కొద్దిగా హాల్లో కసునుకొని బండలు
అని బండలు తుడుచుకునేకి ఫ్యాన్ అయితే పోయిందండి, చేపిస్తానన్నారు మా హస్బెండ్. పోయి కూడా వన్ వన్ వీక్ అయిపోయింది. అది చాలా హైట్ ఉందన్నమాట, తీసేకి లేట్ అవుతుంది కాబట్టి ఇంకా వదిలేసిన. హాల్ క్లీన్గా ఉంటేనే అండి, బెడ్రూమ్లో ఉన్నా కూడా పిల్లలు మేమంతా క్లీన్ చేసేసుకోవచ్చు. నాకు పిల్లలు ఆడ పనుకుంటారు కాబట్టి నాకు చాలా ఇబ్బంది నూకునేకంతా. వంట రూమ్ ఒకటే తూర్చి చేయొచ్చో లేదు కూడా తెలియదు, ఎందుకంటే ఇంకా మేము పడుకొని లేసిన రగ్గులు అనేది తీసేసి ఉండం కాబట్టి నేను లేట్గానే చేస్తాను. వాళ్ళంతా పోయినాక నూకేసి తూడ్చుకొని చేసా. అప్పటికే లేట్ అయింది కాబట్టి ఇంకా నేను అదైతే వీడియో షూట్ చే షూట్ చేయలేదు. ఇంకోసారి అయితే నేను ఎలా పూజ చేస్తానని కూడా మీకు చూపిస్తాను. దాంట్లో మీరే చెప్పాలా అది కరెక్టా కాదా, ఇలాగే చేసుకోవాలా లేదా అనేది. మీరు సపోర్ట్ చేస్తారంటే నేను చేస్తానండి, చేసి చూపిస్తాను. నాకు ఈ పూజ కూడా ఎందుకు రాదు అనుకుంటుంటే నేను ముందు ముందు వీడియోలు అయితే ఖచ్చితంగా చెప్తాను. మీ ఇప్పుడు మీరే నా ఫ్రెండ్స్, నాకు లైక్ చేసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు నా మా నావి ఏమైనా కానీ మీతోనే షేర్ చేసుకుంటాను. అట్లా ఇప్పుడైతే నేను కాఫీకి పెట్టుకుంటున్నాను. అప్పుడే కడుపులో అయితే నాకు తిప్పేస్తుంది. నేనైతే కా రోజుకి కాఫీ టూ త్రీ టైమ్స్ తాగుతా, అందుకే ఎక్కువ పాలు పెట్టుకోను. పాలు ఉంటే కాఫీ తాగుతూనే ఉంటా. ఎవరైనా కాఫీ అలవాటు లేని వాళ్ళైతే అస్సలు చేసుకోవద్దండి. ఇది సిగరెట్ ఎలా అలవాటు అవుతుందో కాఫీ అలా అలవాటు అవుతుంది. అందుకే కాఫీ మాత్రం అస్సలు అలవాటు చేసేసుకో చేసుకోవద్దండి. నేనైతే కాఫీనే తాగుతాను. ఏడైనా వేరే చోట టీ తాగినా నాకు వాంతికి వచ్చేలాగా ఉంటుంది. కాఫీ తాక్కుంటే ఇంకా ఆ రోజు అంతా తల పట్టేస్తుంది. ఖచ్చితంగా టూ టైమ్స్ అయినా తాగుతాను. అస్సలు అలవాటు మాత్రం మంచిది కాదు కాఫీ అలవాటు. నాకు చిన్న బాబు పుట్టినప్పుడు డెలివరీ టైంలో నుంచి అలవాటు అయిందండి తాగేది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫైవ్ ఇయర్స్ అయింది, ఇప్పటి వరకు మానలేదు. ఇంకా అలవాటు పెరుగుతూనే ఉంది, తగ్గడం లేదు. ఇక్కడైతే సామాన్లు కడిగేసి టిఫిన్కి అయితే ఉగ్గాని చేసేసానండి. మా చిన్నోడికి ఉగ్గాని అంటే చాలా ఇష్టము. ఉగ్గాని, పాస్తా అలాంటివి, దోశ కూడా ఇష్టం, దోశ కూడా వేస్తూ ఉంటాను. అదే అండి, నా వీడియో నచ్చింటే లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Please support me. ఇంకెవరికైతే అడగలేను కాబట్టి మీరు చూసేవాళ్ళు మీకోసం మిమ్మల్ని అడుగుతున్నాను, లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఎట్లాంటి వీడియో చేయాలా, ఎలా చేయాలా అనేది మీ హెల్ప్ అయితే నాకు చాలా అవసరం. ఇక్కడైతే నేను బ్రష్ చేసేసాను. బ్రష్ చేసి కాఫీ అయితే తాగేస్తున్నాను. కాఫీ కాఫీ తాగుతున్నప్పుడు మా చిన్నోడైతే లేచి రామ్మా రామ్మా. Thank you for watching అండి.